ఓం ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు మనము హస్తరేఖ జ్యోతిషానికి సంబంధించి అనేక వీడియోలు చేశాం. అయితే గృహవాస్తు గురించి ప్రాథమిక సమాచారం మీకు ఇచ్చాం. అయితే ప్రతి ఒక్కడు ఆ శాస్త్రాన్ని ఈ శాస్త్రాన్ని విమర్శించేవాళ్ళు ఎక్కువ. అయితే ఈరోజు మనం కొన్ని కథలు మీ ముందుకు తీసుకొస్తాం. ఒకానొక టైంలో చెట్టు దేవుడు, విగ్రహ దేవుడు ఈ ఇద్దరు కలిసి ఒక చోట కలుసుకున్నారు. అంటే విగ్రహ దేవుడు వచ్చేసి చెట్టు కింద కూర్చొని సేద తీరుతున్న సమయంలో చెట్టు దేవుడు వచ్చాడు. స్వామి, నువ్వేమో నరులకి ఆ రేఖ బాగుంది, ఈ రేఖ బాగుంది, ఆ గృహం బాగుంది, ఈ గృహం బ్రహ్మాండంగా చేశావు, కానీ వాళ్ళు కష్టాలు పడుతున్నారే ఎందుకు అని అడిగాడు. స్వామి, నేను కృష్ణుని, నేను దేవుణ్ణే, కానీ అనేక రూపాలు ఎత్తుతూ అనేక మంది సమస్యలు తీరుస్తుంటాను. నేను ఒక సమస్యను తీర్చని పోయినప్పుడు ఇంకొక సమస్య వచ్చినప్పుడు నన్ను తిట్టుకోవడం ఏమన్నా భావ్యమా? నేను కృష్ణావతారం ఎత్తినప్పుడు ధర్మాన్ని కాపాడడం కోసము నేను అనేక చర్యలు తీసుకున్నాను. చివరికి యుద్ధం తప్పలేదు. రామావతారం ఎత్తినప్పుడు త్రేతాయుగంలో రావణాసురుడిని సంహరించడానికి నేను నా భార్యను కూడా భార్యకి దూరంగా ఉండవలసి వచ్చింది. అదేవిధంగా నా భక్తుడైనటువంటి ప్రహ్లాదుని కాపాడడం కోసం నరసింహావతారం ఎత్తాను. ఈ అవతారాలు ఎత్తేటప్పుడు మానవులు విన్నవించుకునే సమస్యలకి పరిష్కారం దొరకడం కొంచెం ఆలస్యం అవుతుంది. ఈ ఆలస్యానికి నన్ను తిట్టుకోవడం, నన్ను లేడనడం అవన్నీ ఇంకో వాళ్ళ వ్యక్తిగతమైన వదిలిపెడుతున్నాను చెట్టు స్వామి అని. విగ్రహ స్వామి అన్నీ బాగానే ఉన్నాయి కదా, హిరణ్యకశిపుడికి మీరే కదా వరం ఇచ్చింది. అయితే వరం ఇచ్చినప్పుడు ఆ వరాన్ని భక్త ప్రహ్లాదుడి మీద ప్రయోగించాడు కదా, మీరు ఎందుకు నరసింహావతారంతో భక్త ప్రహ్లాదుని కాపాడారు అని. అయ్యా, మా భక్తితో నన్ను పూజించినప్పుడు వరం ఇస్తాము, ఆ యొక్క అహంకారం పెరిగినప్పుడు మా ఇంద్రుడి యొక్క సింహాసనాన్ని ఎదురుపెట్టినప్పుడు భక్త ప్రహ్లాద రూపంలో నేను ఆ రూపం ఎత్తాను. ఆ రూపంలో అనేక కష్టాలు పడ్డాను కదా, నరుడేం పెద్ద లెక్క కాదు. అయితే మీకు నరసింహ అవతారం ఎత్తాను, హిరణ్యకశిపుడిని చంపాను, తర్వాత భక్త ప్రహ్లాద రాజ్యం అప్పగించాను కదా. అయితే నేను అనేక రూపాయలు ఎత్తాను. నేను ఒక సమయంలో సాధారణ మానవుడు మాదిరి ఒక స్త్రీ రూపం ఎత్తినాను. ఎలాగంటే ఒక రాజుకు భారీగా ఆ రూపం అయితే రాజుకి భార్యనైనా. అయితే ఆ రాజుకి 7 మంది కొడుకులు. ఆ 7 మంది కొడుకుల్లో పెద్ద కొడుకునే నేను పెళ్ళాడా స్త్రీ కాబట్టి. ఆ పెద్ద కొడుకు ఏంటంటే రత్నాల ముత్యాల వ్యాపారం నిమిత్తమని చెప్పేసి పరదేశానికి వెళ్ళిపోయాడు. ఏదో 5 ఏళ్ళు ఆ పోయేటప్పుడు ఏం చేశాడంటే ఒక చెట్టు నాటి, తులసి చెట్టు నాటి, తులసి చెట్టు పూల చెట్టు అన్నీ నాటి, ఈ పూలు కాసే చెట్టు మాత్రం నేను కానీ పరాయి దేశంలో అనారోగ్యం పాలైతే వాడిపోయి ఉంటుంది, చనిపోతే ఎండిపోతుంది, బతికుంటే పచ్చనిగా ఉంటుందని చెప్పేసి తన భార్యకు అన్ని నచ్చజెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు చూసేసి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ అమ్మగారు, రాజుగారి యొక్క అమ్మగారు, తమ్ముళ్ళు అందరూ తమ్ముళ్ళు భార్యలు ఏం చేశారంటే, ఈ రాజు భార్యని ఇంకా నీ భర్త రాడు, నువ్వు మాకు చాకరీ చేయాల్సిందని చెప్పేసి అనేక వెట్టి చాకరీ చేస్తూ ఉన్నారు. నేను స్త్రీ రూపం ఎత్తి అనేక కష్టాలు పడ్డా. ఉదాహరణకి వీళ్ళు పెట్టిన బాధలు ఎలాంటివి అంటే, వండిన అన్నం వాళ్ళు తిని మిగిలిన అన్నం నన్ను తినమనేవాళ్ళు, ఉతికిన బట్టలు వాళ్ళు వేసుకొని ఇప్పిన బట్టలు నన్ను వేసుకునేవాళ్ళు. ఈ విధంగా అనేక కష్టాలు పడ్డాను. అయితే ఒకానొక టైంలో ఏం జరిగిందంటే, అందరం పైరు కోయడానికి చేయలేకపోయాం. చేయలేకపోయిన తర్వాత అందరు కోసేసి అందరం అయిపోయింది. తర్వాత 7 7 14 అంటే మా తమ్ముళ్ళు 7 మంది, రాజు యొక్క తమ్ముళ్ళు 6 మంది, ఆ తమ్ముళ్ళ భార్యలు 6 మంది, 12 మంది, ఈమె ఒకటి 7, వాళ్ళ అమ్మగారు 8, అంటే 6 6 12 14 కొడవళ్ళు తీసుకొని 14 మంది కోత కోసారు. కోసిన తర్వాత సాయంత్రం అయిన తర్వాత కొర కొంత మిగిలిపోయింది. మిగిలిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోయేసి నాకు మసేలికల దానా అని పేరు పెట్టి, ఓ మసేలికల దానా, నీ భర్త ఎట్టలేడు, నువ్వు ఇంటికి పోయి ఉద్ధరించేది ఏం లేదు, నువ్వు ఈ అంతా పొద్దుపోయినా ఈ పైరు కోసుకొని ఇంటికి రా, లేకపోతే నీ చమడాలు తీస్తామని చెప్పేసి బెదిరించారు. సరే పాపం భర్త లేని భార్య కదా, ఆమె ఏమి చేయలేక ఏం ఎదురు చెప్పలేక అవి 14 కొడవలంటే ఏం కొడవలతో ఒకటి 14 కొడవలు మొత్తం వరుసగా పెట్టి పాట పాడుకుంటావు. ఏమనంటే తెగవే కొడవల...జరిగే మనువా, తెగవే కొడవల...జరిగే మనువా అని పాపం రాత్రి అంతా పాపం పొద్దుపోయిన దాకా కోసుకుంటానే ఉండింది. ఆ దారిన ఆ భర్త వ్యాపార నిమిత్తం అదే దారిని వస్తూ 3 కిలోమీటర్ల దూరంలో ఉండే పొలంలో ఇదేంద్ర నాయన ఈ సౌండ్ వస్తుంది, దెయ్యమో భూతమని చెప్పేసి ఆ రాజు ఆ భటుల్ని ముందు పంపించేశాడు. మా చేలు ఇది, ఆ చేలు ఏందో ఈ విధంగా తెగవే కొడవలే జరిగే మనం అంటుండ్రో, దెయ్యమో భూతమో చూసిరానని పోయింది. ఆమె పోయిన తర్వాత ఆ భటులు పోయారు ఆమె దగ్గరికి. ఏమ్మా ఏందమ్మా ఎవరమ్మా నువ్వు అని అంటే, అయ్యా నాయన నా భర్త 10-15 ఏళ్ళ క్రితం వ్యాపార నిమిత్తం పోయాడు, మా అత్తగారు, మా మరుదులు, మరుదుల భార్యలు నన్ను ఈ విధంగా మిగిలిపోయిన పైరుని కోత కోసేటప్పుడు ఈ విధంగా కోసి కోసి వస్తేనే రండి, లేకపోతే అప్పుడు దాకా ఇంత పొద్దుపోయినా తెల్లారినా సరే కోసుకొని రమ్మన్నారు. సరే ఇంక ఏదే వేరే చేసేలాగా నా భర్త లేడు కదా, నాకు దిక్కు లేదు కాబట్టి ఈ విధంగా కోసుకుంటూ ఈ విధంగా భగవంతుని ప్రార్థించుకుంటూ ఈ విధంగా చేస్తున్నానయ్యా. సరే భటులు వచ్చేసి రాజుకు వచ్చి చెప్పారు. రాజుగారు వచ్చేసి అయ్యయ్యో నేను నా భార్యను అని చెప్పేసి రాజు భటులను పంపించి మొత్తం కోపించేసి ఆమెను తీసుకొని వచ్చేసారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి అంటే ఆ ఊళ్ళోకి పోయిన తర్వాత ఆ ఊళ్ళో ఒక రచ్చ దగ్గర నిలబడి ఈమెను ఇంటికి పంపించేశారు. ఆమెను ఇంటికి పోగానే మా మరుదులు, మరుదుల భార్యలు, వాళ్ళ అత్తగారు ఏమే మశాలు దాన్ని కోసేసావా? కోసేసానని చెప్పింది. సరే వీళ్ళు ఏం చేశారంటే ఆ రాజు కాబట్టి రాజు కుటుంబానికి ఈ విధంగా భటుల చేత కబురు పంపించారు. పరాయి దేశపు రాజు వచ్చాడు, ఈరోజు విడిది కావాలి, ఈ విడిదికి ఏర్పాట్లు చేయమని దానికి సంబంధించిన మా గుర్రాలకు మేత ఇవన్నీ ఏర్పాటు చేస్తే కొంత అమౌంట్ ఇస్తామని చెప్పేసి చెప్తాలకి ఈ అత్తగారు ఈ మరుదులు ఆశపడి ఆ ఇంటికి ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేసిన ఈ రాజు ఏం చేశాడంటే, అమ్మా నేను ఒంటరి వాడిని, నాకు రాత్రికి ఎవరైనా తోడుండే ఇద్దరు కాళ్ళు వచ్చేదానికి మనిషి కావాలని అని చెప్పేసి అని చెప్పారు. సరే అన్నీ ఏర్పాటు చేస్తామని చెప్పి అన్నీ ఏర్పాటు చేసి ఓకే అన్నారు. అయితే అన్నం పెట్టేటప్పుడు అన్నం అంతా తిన్నారు. అన్నం తిన్న తర్వాత ఈ రాజు ఏం చేశాడు, కావాలని అన్నం తన అన్నంలో సగం మిగిలిచేసి మిగిలిన అన్నం అక్కడ పెట్టేసి పోయి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ మసిగలుగులు ఈ యొక్క మసిలుగులు దానా అని పిలిచేటువంటి ఆమె రాజు భార్య, ఈ మరుదులు, ఈ కోడళ్ళు, అత్త ఏం చేశారంటే, మసిలుగులు దానా రాజు మిగిలిపోయిన అన్నం నువ్వు తినేసి ఈ రోజుకి అని చెప్పేసి ఆ అన్నం తినమన్నారు. అవి తినలా. ఆమె తినకపోతే బలవంతంగా తినిపించారు. తన భర్తదే కదా ఆయనకి అర్థమైపోయింది, తన భర్తదే కాబట్టి తినేసింది. అది తినేసిన తర్వాత ఆమె అంతా అయిపోయిన తర్వాత అందరు ఎవరి పాటుకు నిద్రపోయిన తర్వాత మసలుగులదానా ఈరోజు రాజు దగ్గరకు పో, రాజు దగ్గర కాళ్ళు వత్తాలంట, నీకు 10 రూపాయలు ఇప్పిస్తాను, కొత్త చీరలు గుడ్డలు ఇప్పిస్తాను అని చెప్పింది. ఈమెకు ససేమిరా అంటది. కానీ ఈ ఒత్తిడి చేస్తే ఇదంతా రాజు అంటున్నాడు, నేను లేకపోతే నా భార్య నేను ఇబ్బందులు పెట్టారని ఆమె సరేనని చెప్పేసి పోయింది. అయితే రాజు ఏం చేశాడంటే ఆయన నాటిన చెట్టును దగ్గర మంచం వేసుకొని పడుకొని ఉన్నాడు. చెట్టు ఏమో పచ్చంగా ఉంది. ఏమైంది, నేను పోయిన తర్వాత ఎన్ని కష్టాలు పెట్టారు మా తమ్ముళ్ళు, మా తమ్ముడు భార్యలు, మా అమ్మగారు, ఇన్ని భరించావు, ఎట్లా భరించావంటే ఇంక తప్పదు కదా, భర్త మీద అనుకుంటే వ్యామోహము మీరు వేసినటువంటి చెట్టు యొక్క పచ్చగా ఉంది కాబట్టి నా భార్య నేను మిమ్మల్ని తలుచుకుంటూ బతుకుతున్నాను, నేను కష్టాలను కూడా తలుచు మర్చిపోయేసి అని చెప్పేసి ఆమె పడుకున్నాడు. పడుకున్న తర్వాత తెల్లారింది. తెల్లారి 7, 8 అయినా కూడా నిద్రలేలా. ఈమె వచ్చేసి మరుదులు, మరుదుల భార్యలు అందరూ వచ్చేసి ఏ మసలు ఇంకా లేదంటే అని చెప్పి బాగా కొట్టడం మొదలుపెట్టారు. అప్పుడు రాజు లేచి, ఏమే అప్పుడు ఈమె నా భార్య, నేను నీ కొడుకుని, నా భార్యని ఈ విధంగా ఇబ్బంది పెడతారా, ఈ విధంగా ఉపయోగిస్తారా అని చెప్పేసి అప్పటికప్పుడు సున్నపురాళ్ళు బట్టీని పేర్చి వాళ్ళందరినీ బట్టీలో విరబోసి ఈ భార్యాభర్తలు సుఖంగా ఉన్నారు. అంటే ఒక స్త్రీ రూపం ఎత్తిన నాకు ఇన్ని కష్టాలు పడవలసింది, సుఖాలు అనుభవించడానికి ఎన్ని 10-15 ఏళ్ళు పట్టింది, మానవులకి కష్టాల గురించి రాగానే నన్ను తిట్టుకోవడం భావ్యం కాదని చెప్పేసి నరులందరికీ, నన్ను తిట్టుకునే వాళ్ళందరికీ, నన్ను నమ్మని వాళ్ళందరికీ ఈ విన్నపించుకుంటూ తెలియజేసుకుంటాను. జై హింద్. నా వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.